హలో ఎవ్రీవన్, స్క్రీన్ మీద చూసారు కదండి, 40+ మోడల్స్ చూపిస్తున్నాను నేను ఇప్పుడు నెక్లెస్లో. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకుని నాకు వాట్సాప్ చేయండి. డైరెక్ట్ ఫ్యాక్టరీ అవుట్లెట్ అవ్వడం వల్ల మాత్రమే నేను ఇన్ని వెరైటీస్ ఆఫ్ నెక్లెసెస్ మీకు ఇంట్రడ్యూస్ చేయగలుగుతున్నాను. ఏది నచ్చితే అది దయచేసి నాకు స్క్రీన్ షాట్ తీసుకుని పంపించండి. క్వాలిటీకి ఏ మాత్రం మీరు డౌట్ పడక్కర్లేదు. నెంబర్ 1 క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. 100% క్వాలిటీ సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది. ఈ వీడియోలో ఎన్నో రకాల నక్షి సెట్స్ అయితే మీకు చూపించాను. లేటెస్ట్ ట్రెండ్ కదా నక్షి సెట్స్. ఎన్ని రకాలు చూసానంటే అన్ని రకాలు మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకుని నాకు వాట్సాప్ చేయండి. బ్యూటిఫుల్ సెట్స్ అనమాట. రీజనబుల్ ప్రైస్, హోల్సేల్ ప్రైస్. ఎక్కడ చూసినా ఇంతకంటే కొంచెం ఎక్కువే ఉంటుంది కానీ తక్కువ అయితే ఉండదండి, అది నేను ఖచ్చితంగా చెప్పగలను. చూడండి, ఏ సెట్ కావాలంటే ఆ సెట్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఏ సెట్ అయినా తీసుకోండి, all over India free shipping చేస్తాము. నా వాట్సాప్ నెంబర్ 8688065811కి స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయండి. విత్ ఇన్ 1 డేలో డిస్పాచ్ చేస్తాను. 7 లోపే, విత్ ఇన్ 5 or 6 working డేస్లో మీకు మీ ప్రోడక్ట్ అనేది మీకు అందుతుంది. అన్ని ప్రొడక్ట్స్ కూడా ఒకే క్వాలిటీతో ఉంటాయండి, ఎందుకంటే వీళ్ళే మేకింగ్ అనమాట. వీళ్ళు ఫ్యాక్టరీ వాళ్ళు, వాళ్ళే మేకింగ్ చేస్తున్నారు, వాళ్ళ దగ్గర నేను తీసుకుంటున్నాను. కాబట్టి మీరు ఏ ప్రోడక్ట్ తీసుకున్నా అది ఒకే క్వాలిటీలో అయితే ఉంటుంది. నెక్లెసెస్ హ్యూజ్ కలెక్షన్స్ చూస్తున్నారు మీరు. ఇప్పుడు తగ్గట్టు లేటెస్ట్ ట్రెండ్లో ఏది కావాలంటే అది ఉంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్ చేయండి. ఇదే కాదండి, మన ఛానల్లో ఇంకా హారాలు, వడ్డానాలు, what not అన్నీ ఉన్నాయి. మీకు ఏది నచ్చినా ఒకసారి నా ఛానల్కి వెళ్ళి ఒకసారి చెక్ చేసి ఏది నచ్చినా నాకు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయండి. అన్నీ నేను అవైలబిలిటీ ఒకసారి చెక్ చేసి మీకు వాట్సాప్ చేస్తాను. ఖచ్చితంగా ఉంటాయి. ప్రోడక్ట్ మీ చేతికి అందాక ఓపెనింగ్ వీడియో అయితే మస్ట్ ఉండాలండి. ఏదైనా పీస్ డ్యామేజ్ అయితే మాత్రమే నేను అది రిటర్న్ తీసుకుంటాను. ఓపెనింగ్ వీడియో అయితే మస్ట్ ఉండాలి. అండ్ ప్రోడక్ట్ మీకు అందాక మీకు నచ్చితే మాత్రం అది బాగుందని చిన్న నాకు రివ్యూ రిప్లై అయితే ఇవ్వండి. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకుని తప్పకుండా నాకు వాట్సాప్ చేయండి. నా కలెక్షన్స్ అన్నీ నచ్చినట్టయితే, ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకు నచ్చుతున్నట్టయితే, ఇంకా చాలా ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్లో ఉండే కలెక్షన్స్ అన్నీ చూడాలనుకుంటే నా ఛానల్ని ఫాలో చేయండి. ఈ వీడియో చూస్తున్నప్పుడు ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుందండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి దయచేసి ఈ రీల్స్ అనేవి షేర్ చేయండి. వాళ్ళకి ఎవరికైనా అవసరమైతే వాళ్ళు తీసుకుంటారు. అండ్ ఛానల్ని ఫాలో చేయండి. మన దగ్గర బొట్టుమాల నెక్లెస్లు, కాసుల నెక్లెస్లు, ఏది కావాలంటే అది, లక్ష్మీ కాసుల నెక్లెస్లు and mehndi designs and gold finish designs, ఏది కావాలంటే అది, సీజర్ స్టోన్స్తో ఉండేవి, చోకర్స్, నెక్లెస్లు, ఏది కావాలంటే అది, లక్ష్మీదేవి పెండెంట్తో ఉండే నెక్లెస్లు విత్ ఇయర్ రింగ్స్, అన్నీ ఏది కావాలంటే అది మన ఛానల్లో అవైలబుల్ ఉన్నాయండి. మీకు నచ్చినట్టయితే మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ప్లీజ్ ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి అండ్ ఫాలో చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.